అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు మరింత మేలు చేస్తూ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు కూడా మనకు ఈ యొక్క ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ రైతులకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఎవరైతే మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటే మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల డబ్బులు అయితే జమ అయింది. మరి ఇప్పుడు ఇరవై ఒకటో విడత డబ్బులు జమ కావాలి అంటే ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా గతంలో డబ్బులు పడకుండా ఉన్నా అలాగే డబ్బులు పడినా కూడా మీరు ఈ వీడియో అనేది చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట సమాచారం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఏపీలో ఉన్న రైతులకి, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ తెలంగాణలో ఉన్న రైతులు పొందాలి అంటే ఈ వీడియోలో చెప్పినట్టుగా చేసుకోండి. మీకు త్వరలోనే ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ కాబోతుంది. మరి ప్రతి రైతుకు కూడా ఇది ఇంపార్టెంట్ కాబట్టి రైతులు ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వెంటనే కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మీకు ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మరి ప్రతి రైతు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై ఒకటో విడతకు సంబంధించి ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైంది. మరి ఇరవై ఒకటో విడత కింద ఈ పీఎం కిసాన్ డబ్బులు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా రైతులు కొన్ని పనులు అయితే చేయాలి. మరి ఈ పనులు మీరు చేసుకున్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆల్రెడీ చాలామంది రైతులు ఈ పనులన్నీ కూడా చేసుకున్నారు. ఇంకా ఎవరైనా చేసుకున్నటువంటి వారంటే ఖచ్చితంగా ఇలా కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు వంద శాతం డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఏం చేయాలి ఏంటి అనేది మరొకసారి మనం తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను మీరు మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ చేసేయండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై ఒకటో విడతకు సంబంధించి డబ్బులను అయితే వేయబోతుంది. మరి ఇరవై ఒకటో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులను విడుదల చేస్తూ వారికి మరింత మేలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసి దాని ప్రకారం ఇక్కడ డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఏపీలో ఉన్న రైతులు లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి తెలంగాణలో ఉన్న రైతులు పీఎం కిసాన్ రైతు భరోసా ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఈ విధంగా రెండు విధాలుగా కూడా రైతులు మేలు పొందుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఎప్పటికప్పుడు ఈ యొక్క డబ్బులు అయితే వేయాలి, ఏ రైతు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చర్యలు తీసుకుని దాని ప్రకారం ఇక్కడ కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉంది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి ఇరవై విడత ఎవరికైనా ఇంకా పడకుండా ఉంటే చిన్న చిన్న కారణాలు ఉంటాయి, అవన్నీ కూడా సరి చేసుకోండి. ముఖ్యంగా మీరు చెక్ చేసుకోవాల్సిందల్లా పీఎం కిసాన్కి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది చెక్ చేసుకోవాలి. దాంతోపాటుగా ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రావాలంటే ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. మరి ఇరవై ఒకటో విడతకు సంబంధించి వచ్చే నెల మొదటి వారంలో డబ్బులు వేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇరవై ఒకటో విడత కింద మరొకసారి రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పైసలు అయితే అందిస్తూ ఉంటుంది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా క్రమం తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క పీఎం కిసాన్ కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అందిస్తున్నాయి. మరి వెంటనే కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి.
అందరికీ కూడా మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే ఇక్కడ ఈ విధమైనటువంటి అప్డేట్స్ తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా మీకు యొక్క డబ్బులు జమ అవుతాయి కాబట్టి రైతులంతా కూడా ఇప్పటికే అప్లై చేసుకున్న వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయండి. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి కాబట్టి రెడీగా ఉండండి. ఎవరికి కూడా ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి రెడీగా ఉండి ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. కేంద్ర ప్రభుత్వం కొత్త రైతులకు కూడా అవకాశం కల్పిస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇదివరకు ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే వారు మళ్ళీ కూడా అప్లై చేసుకోవడం కానీ, మరి ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ కూడా ఈ యొక్క కొత్తగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయండి. ఇవన్నీ కూడా చేసి దాని ప్రకారం మీరు లబ్ధి పొందినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాయాన్ని అందిస్తాయి.
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా క్లారిటీగా మీకు యొక్క సాయాన్ని అందించేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసే రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ప్రధాని మోదీ గారు ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఈ డబ్బులను ఇరవై ఒకటో విడత డబ్బులను ఎప్పుడు ఇస్తారని చూస్తే ముఖ్యంగా ఈ నెల చివరి వారంలో, అంటే సెప్టెంబర్ నెల చివరి వారం లేదా అక్టోబర్ నెల మొదటి వారంలో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను జమ చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్లో భాగంగా పీఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు వస్తుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా కూడా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేయబోతోంది. రెడీగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొంది ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందితేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత సాయాన్ని అయితే తీసుకోండి. ఇరవై ఒకటో విడత సాయాన్ని అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇరవై ఒకటో విడత కింద మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇరవై ఒకటో విడత ద్వారా మీరు పీఎం కిసాన్ డబ్బులను కనుక పొందినట్లయితే మీకు ఖచ్చితంగా మరింత మేలు అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి రెడీగా ఉండి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేశాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే జమ అయిపోతాయి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా వంద శాతం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులను అయితే వేసేందుకు రెడీ అయిపోయింది. మరి ఇప్పటికే మనకు ఎవరికైనా సరే ఇప్పటికే విడుదల చేసినటువంటి ఇరవై విడత డబ్బులు కనుక రాకుండా ఉంటే ఖచ్చితంగా మీకు ఇరవై విడత డబ్బులు వచ్చేటట్టు కూడా మీరు చేసుకోవచ్చు. మరి ఇరవై విడత కింద మీకు ఇంకా ఎందుకు డబ్బులు పడలేదో ఆ కారణాలన్నీ కూడా మీరు తెలుసుకుని ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగింది అంటే పీఎం కిసాన్ ఇరవై విడత ఏ కారణం చేత ఆగింది అనేది మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా ఈ క్లియర్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మళ్ళీ కూడా ఇరవై విడత కింద ఈ డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా
లబ్ధి అనేది జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, తొలి విడత లేటుగా అయింది. ఈ సంవత్సరంలోకి సంబంధించి ఇరవై విడత తొలి విడత అనమాట. మరి ఇరవై ఒకటో విడత రెండో విడత, ఇరవై రెండో విడత మూడో విడత అనమాట. మరి తొలి విడత ఇరవై విడత డబ్బులే చాలా లేట్ అయింది ఈసారి. మరి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడేటువంటి అప్డేటు. ఈ నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ మీకు మరింత మేలైతే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ సాయాన్ని ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.